అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాండి. దేవుడికి పూజ చేసుకున్నానండి నేను ఈరోజు. పూజ చేసుకున్నాక నా సంతోష వార్త మీకు చెప్పాలని కోరుకున్నానండి నేను. ఏంటంటే నాకు 1000 సబ్స్క్రైబర్లు అయ్యిండ్రండి. 2-3 రోజులు ఆయే కానీ చెప్దామని అనుకున్నాము. ఇక పూజ చేసుకొని చెప్పాలని అనుకున్నానండి. నాకు తెలియదండి కేక్ కట్ చేస్తారని. కేక్ గిట్ట కట్ చేస్తారట, నాకు తెలియదు. ఇక నేను దేవుడికే పూజ చేసుకొని దేవుడినే నమ్ముకుంటానండి. ఆ దేవుడి దయ వల్ల ఇంతవరకు వచ్చిందండి. 1000 సబ్స్క్రైబర్లు అయ్యిర్రు. నాకు యూట్యూబ్ చేయాలంటే గిట్ట తెలియదండి. ఫస్ట్ కొత్త అంత చూసుడు వరకే ఉండేనండి యూట్యూబ్. అందరు వంటలు చూస్తుంటే నేను ఎందుకు చేయొద్దు వంటలు అని అనుకున్నా. అయితే మా పక్క వాళ్ళు ఎవరికి ఇచ్చినా కానీ నీ వంటలు బాగున్నాయి బాగున్నాయి అని అనేవాళ్ళు. అందుకే నేను గిట్ట చేయాలని అనుకున్నానండి. ఇక నేను చేస్తాను మా బాబుకి చెప్తే సరే అమ్మా అని అన్నాడు. ఇక కొన్ని రోజులు మా కోడలు చూపించింది ఎట్లెట్లా చేయాలను అని చేసిన, ఆమెనే అప్లోడ్ చేసేది. తర్వాత ఇక నేను నేర్చుకున్నానండి. నాకు యూట్యూబ్ గురించి ఏం తెలియదండి, ఎక్కువ చదువుకోలే నేను. మామూలుగానే 5th class వరకు చదివిన. అయితే ఇక నాకు అప్లోడ్ చేయడం రాకుండే, ఏది రాకుండే. అయితే మా ఫ్రెండ్ గిట్ట కొంచెం చూపించిందండి. ఇక చూపించి ఇట్లా చేసుకోవాలా ఆంటీ నువ్వు అని చెప్పింది. ఈజీగా అయిపోతుంది అప్లోడ్ గిట్ట అంటే ఇక అన్నీ నేనే చేసుకుంటున్నానండి ఇంతవరకు. ఇక దేవుడు పూజ చేసి ప్రసాదం పెట్టిన చూడండి. ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ నేర్చుకున్నానండి. నాకేం తెలియదండి, బయట ప్రపంచం తెలియదు, బయట మాట్లాడడం రాదు. నాకు మాట్లాడాలంటే గిట్ట భయమేనండి ఫస్ట్లో. ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నానండి నేను ఒక్కొక్కటి. వంటలు చేసి నాకు అప్లోడ్ చేసేటప్పుడు గిట్ట మాట్లాడాలి, వాయిస్ ఇవ్వాలన్నా కానీ భయం అవుతుంది. కానీ భయంతో ఒక్కొక్కటి చెప్తుంటానండి వంటలు ఇట్లా అని చేసుకుంటా చెప్తుంటానండి. ఇక అన్నీ చేస్తున్నా, ఇంతవరకు వచ్చిన. ఇక సబ్స్క్రైబర్లు దేవుని దయతోటి 1000 అయ్యిండ్రండి. మీ అందరి అనుగ్రహము, దేవుడి అనుగ్రహంతో ఇంతవరకు వచ్చిన. మీరు గిట్ట నన్ను ఆశీర్వదించాలండి. మీ దయ వల్లనే నేను ఇంతవరకు వచ్చిన. ముందు ముందుకు పోవాలని కోరుకుంటున్నా. ఇంకా నా వంటలు నావన్నీ ఇక పూజలు కానీ ఏవి కానీ మీరందరూ సబ్స్క్రైబర్లు కావాలి. ఇంకా నాకు కొంచెం హెల్ప్ చేయాలి మీరు గిట అందరూ అని కోరుకుంటున్నానండి. నేను పూజ చేసుకొని ఇక దేవుణ్ణే నమ్ముకున్నానండి. దేవుణ్ణి నమ్ముకొని నా వెంకటేశ్వర స్వామి ఏడుకొండల దయ వల్ల ఆ ఏడుకొండల వాడిని నమ్ముకుంటానండి నేను ఎక్కువ. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వల్ల ఇంతవరకు వచ్చిందండి నేను. ఆ దేవుడి అనుగ్రహంతో వంటలు రోజు రోజుకు చేసుకుంటా చేసుకుంటా పోతుంటే సబ్స్క్రైబర్లు అయ్యారండి. 1000 సబ్స్క్రైబర్లు అయిపోయారు ఇంతవరకు. మీరందరు బాగుంటేనే నేను గిట్ట బాగుంటా అని దేవుడికి దండం పెట్టుకుంటున్నానండి నేను. ఇగో ఏకాదశి నాడే చెప్పాలనుకున్నానండి, తొలాకాశి రోజు. ఇక అయితే నిన్న వీలు కాలేదండి, అందుకే ఈరోజు అప్లోడ్ చేస్తున్నా ఈ వీడియో.
దేవుని దయతోటి 1000 అయ్యిందండి సబ్స్క్రైబర్. చాలా సంతోషంగా ఉందండి నాకు. నాకు ఏం తెలియదండి, కేక్ కట్ చేయడము ఇవన్నీ తెలియదండి. అందరు అన్నారు, తర్వాత అన్నారు, కానీ ఇక నేను దేవుడిని నమ్ముకుంటా, నాకు దేవుడికే పూజ చేసుకొని చెప్తానని అనుకున్నా నేను. నాకు బయట ప్రపంచం తెలియదు, ఏది తెలియదు, ఒకటొక్కటి నేర్చుకుంటున్నానండి. నాకు అట్లా అయిపోయింది. ఇవన్నీ పూజ గిట చేసేసినాం తొలాకాశికి. నిన్న ప్రసాదం వండుకున్న. తొల ఏకాదశి అని తొలుగుత పండుగ కదనండి ఇది, తొలుగుత పండుగ అని అన్నీ చేసుకుంటాం మేము. స్వీట్ వండి నుండి స్వీట్ వండి దేవుడికి ప్రసాదం పెట్టుకున్నానండి. పెట్టుకొని ఇక నేను చెప్పుకుందామని అనుకున్నా ఈ సబ్స్క్రైబర్ అది 1000 అయ్యిర్రని. 1000 సబ్స్క్రైబర్లు అయ్యిర్రు, చాలా సంతోషంగా ఉంది అని అనుకున్నానండి. అందరు నాకు ఇట్లనే ప్రోత్సహించండి. మీ సబ్స్క్రైబర్ల ద్వారానే నేను ముందుకెళ్తానండి. మీ సబ్స్క్రైబర్లు కావాలి నాకు, అదే కోరుకుంటున్నానండి. ఇంకా ముందుకు వెళ్ళాలి అని కోరుకుంటూ ఆ భగవంతుని కోరుకుంటున్నానండి నేను. ఆ దేవుడే నన్ను అనుగ్రహించాలి. ఇగో అమ్మవారికి నమస్కారం చేసుకొని తులసమ్మ పూజ చేసుకున్నా, అన్నీ చేసుకొని పొద్దున్నే తులసమ్మ పూజ చేసుకున్నుంటి. పూజ గిట్ట అయిపోయిందండి మా ఇంట్లో తొలాకాశి రోజు. అన్ని పూజలు చేసుకొని ప్రసాదం వండుకొని దేవుడికి నైవేద్యం పెట్టేసేసినానండి. ఇక ఇగో అందరు నన్ను ఆశీర్వదించి మీరు సబ్స్క్రైబర్లు కావాలండి నాకు. తొలాకాశి రోజు ఇది చెప్తున్నానండి. ఇది తొలాకాశి నాడే చెప్దామని అనుకుంటే లేట్ అయిపోయింది. ఆ రోజే పంపించేదాన్ని వీడియో, ఈరోజు ఒక రోజు తర్వాత అయిపోయింది. ఇక చూడండి ప్రసాదం వండుతున్న ఈరోజు. ప్రసాదం రెడీ అయిపోయిందండి దేవునికి. పరమాన్నం వండిన ఈరోజు, పరమాన్నం వండి ఎక్కించిన తొలాకాశి రోజు దేవుడికి. నాకేం మాట్లాడాలనో అర్థమైతలేదండి, నాకేం తెలియదండి. నన్ను క్షమించండి, ఏదన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి. యూట్యూబ్ ప్రేక్షకులు అందరికీ నమస్కారాలు చెప్తున్నా. నన్ను ముందుకు నడిపియాలని అదే కోరుకుంటున్నా. ఆ దేవుడు అనుగ్రహం, మీ అనుగ్రహం ఉండండి నా మీద. నా ఛానల్ నన్ను ముందుకు నడిపియాలండి. మీరందరూ నా వంటలు నావన్నీ చూసి నా పూజలు గిట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు దయ వల్ల నేను సబ్స్క్రైబర్లు చాలా పెరగాలని కోరుకుంటున్నాను.